Good evening. ఈ ఈ కార్యక్రమంకి వచ్చిన గోపన్న గారికి నా హృ- హృదయపూర్వక వందనాలు. నేను మహేందర్ని, మా చోట్పల్లి. నేను నిజామాబాద్లో Riyans college of hotel management స్థాపించడం జరిగింది. టెన్త్ ఫెయిల్ అయినా సరే, ఇంటర్ పాస్ అయినా సరే, డిగ్రీ ఆ, డిగ్రీ చదువుకున్న విద్యార్థులకు ఆ, మంచి ఉద్యోగ అవకాశాలు దేశ విదేశాలలో షార్ట్ టైంలో వాళ్ళ ఉద్యోగం లైఫ్ స్థిరపడే విధంగా ఆ, దేశ విదేశాలకు హోటల్ మేనేజ్మెంట్ ఆ, పంపించడం జరుగుతుంది. షార్ట్ టైం కోర్స్ ఉంటుంది. అందుకోసమే ఎటువంటి అవగాహన లేదు కాబట్టి మన విలేజెస్లో కానీ ఆ ఉద్దేశంతో ఇక్కడికి ఆ, ఈ కార్యక్రమం ఆ, జరిపించడం జరుగుతుంది. నాకు అందరి మీ సహకారం కావాలి, మీ సపోర్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you. వచ్చిన ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు.